పలమనేరు పట్టణంలోని శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయాన్ని పల్లవులు ప్రతిష్ఠించినారని, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి అందించే స్వామిగా ప్రతీతి. అందుకే ఈ ఆలయాన్ని సంతాన వేణుగోపాల స్వామి ఆలయమని భక్తులు చెబుతున్నారు. ఏళ్లుగా సంతానం లేకుండా బాధపడేవారు భక్తి శ్రద్ధలతో ఈ ఆలయం బాట పట్టి స్వామివారికి సేవలందిస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ఆలయ ధర్మకర్త సుబ్రహ్మణ్యము పరశురాం news eighteen ద్వారా తెలిపారు.
అందరికీ నమస్కారాలు. పలమనేరు పట్టణంలో పలమనేరు పట్టణంలో పాతపేట నందు సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం పల్లవరాజు కాలంలో శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థాన సముదాయము ఏర్పడినది. అప్పటి నుంచి అప్పుడు పల్లవరాజులు ఏనుగు మీద కుంభాభిషేకం చేయడం, ఇది ప్రతిరోజు అభిషేకాని కోసం కలశాలంతా కూడా ఏనుగు మీద తీసుకొచ్చి ఈ గుడిలో అభిషేకం చేసి ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నారు. కాలానతీతంగా రాజుల కాలం పోయిన తర్వాత ఈ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ రాను ఈ గుడి శిథిలావస్థలకి చేరింది. తర్వాత ప్రజలు వాళ్ళ సత్యానుసారంగా ఈ గుడి నిర్మాణానికి ఎంతెంతో కృషి చేశారు. కానీ అది వాళ్ళకి అనుకూలం కాలేకుండా పోయింది. తర్వాత దైవానుగ్రహంతో నాకు నా స్నేహితుడైనటువంటి పరశురాము గారు, ఆయన రిటైర్డ్ పోలీసు సబ్ ఇన్స్పెక్టరు, నేను రిటైర్డ్ పోలీస్ ఇన్స్పెక్టర్ని. మేము ఇద్దరు మళ్ళీ గ్రామస్తుల సహకారంతో ఇక్కడ ఉన్న పూజారి అయినటువంటి తిప్పాచారి గారికి వాళ్ళ సహ వాళ్ళ అతని యొక్క అనుసంధానంతో పాత గుడినంతా కూడా పునర్నిర్మాణం చేద్దామని నిశ్చయించుకొని ఈ గుడినంతా కూడా దేవస్థానం అంటే ఎండోన్మెంట్ వాళ్ళకి సహకారంతో వాళ్ళు కూడా మా కాంట్రిబ్యూషన్గా పదిహేడు లక్షల రూపాయల వరకు కాంట్రిబ్యూషన్ చేశారు. ఆ ధనంతో కూడా ఇప్పుడు ఇది సుమారు కోటి ఇరవై లక్షల రూపాయల వరకు ఈ గుడి నిర్మాణానికి పట్టింది. దీనికి భక్తులంతా కూడా సహకారం మాకు చేశారు. ఆ దేవుని కృపానుగ్రహంతో ఈ గుడి నిర్మించాము. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమంటే ఈ ఈ గుడిలో ఎవరైనా కానీ సంతాన వేణుగోపాల స్వామి వరప్రసాద్ దీంతో గుడి గుడి చుట్టి ఆ దేవుని ప్రార్థించుకుంటే కంపల్సరీగా వాళ్ళకి సంతానం కలుగుతుందని ప్రతీతి. ఎగ్జాంపుల్ ఏమంటే నా కుమారుని కూడా సంతానం లేకపోతే సుమారు తొమ్మిది పది సంవత్సరం సంతానం లేకపోతే ఈ వేణుగోపాల స్వామిని సంతానం ఆయన మొక్కుకున్న దాంట్లో మాకు కూడా ఒక మనవడు పుట్టాడు. ఇప్పుడు మనవడు కూడా సుమారు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది. అంతా హ్యాపీగా ఉన్నాం. కాబట్టి బెంగళూరు ఇప్పుడు కూడా ప్రస్తుతం బెంగళూరు, చెన్నై, ఇక్కడి నుంచి chittoor, ఇక్కడి నుంచి కూడా చాలా మంది ఇక్కడ మొక్కున్నటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చే మొక్కుబడులు తీర్చుకుంటూ పోతున్నారు. ఇక్కడ మళ్ళీ కోట ఆంజనేయ స్వామి అనే ఒక దేవస్థానం, ఆంజనేయ స్వామి కూడా ఇక్కడే ఉన్నారు. రాముల వారి దేవస్థానం కూడా ఇక్కడే ఉంది. ఈ మూడు గుళ్ళ సముదాయంతో ఇది ఏర్పడింది. కోట ఆంజనేయ స్వామి యొక్క ప్రత్యేకత కూడా చాలా ఉంది. ఆయన చాలా పవర్ఫుల్ అయినటువంటి ఆంజనేయ స్వామి. ఆయన మొక్కుకుంటే ప్రతి ఒక్కటి ఏమనుకున్నా దిగ్విజయంగా ఆ పనులు పూర్తి అవుతాయని ఒక ఇక్కడ మూడు ఆచారాలు. ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడ మన మాకు తెలిసి చుట్టుపక్కల ఎక్కడెక్కడెక్కడ లేదు అటువంటి పవర్ఫుల్ అయినటువంటి దేవస్థానం అది. అక్కడ ఎవరైనా కానీ మొక్కుంటే కంపల్సరీగా అది దిగ్విజయంగా అవుతుందనేసి ప్రతీతిగా ఉంది. ఇది దీని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుపుతాము. కృష్ణాష్టమికి ఏడు రోజులు తొమ్మిది రోజులు ఆ సమయానుకూలంగా ఉత్సవాలు జరుపుతాము. అంగవైభవంగా జరుగుతుంది. ప్రజల సహకారంతో అన్నీ కూడా జరుగుతుంది. ఇది దీని యొక్క గుడి యొక్క ప్రత్యేకత.